Hi, hello, welcome to Chiranjeevi education. So ఈరోజు కాన్సెప్టు అంతర్జాతీయ అటవీ దినోత్సవం. ఐక్యరాజ్య సమితి రెండు వేల పన్నెండున ప్రకటించడం జరిగింది. అఫీషియల్గా అధికారికంగా నవంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల పదమూడు నాడు ఐరాస ఒక తీర్మానంతో, జనరల్ అసెంబ్లీలో ఒక తీర్మానంతో రెండు వేల పదమూడు నుంచి మార్చి ఇరవై ఒకటి అంతర్జాతీయ అటవీ దినోత్సవంగా అధికారికంగా ప్రకటించడం జరిగింది. అంతర్జాతీయ అటవీ దినోత్సవం ప్రస్తుత భవిష్యత్ తరాలకు ప్రయోజనం కోసం అన్ని రకాల అడవులు మరియు అడవుల వెలుపల ఉన్న చెట్ల ప్రాముఖ్యత గురించి ఈరోజు అవగాహన కల్పించడం అనేది దీని ఉద్దేశం. ఈ సంవత్సరం అటవీ దినోత్సవం యొక్క థీమ్ ఏంటిదంటే అడవులు మరియు ఆవిష్కరణలు. ఇది ఎగ్జామ్లో అడుగుతాడండి, అడవులు మరియు ఆవిష్కరణలు. దీనిని నవంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల పదమూడున ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ తీర్మానం ద్వారా మార్చి ఇరవై ఒకటో తేదీన ప్రకటించబడింది. అంతర్జాతీయ అటవీ దినోత్సవం మొదటిసారిగా మార్చి ఇరవై ఒకటి రెండు వేల పదమూడున నిర్వహించబడింది. అంతర్జాతీయ దినోత్సవం రోజున చెట్ల పెంపకం, వాటి యొక్క ప్రచారం, స్థానిక, జాతీయ మరియు అంతర్జాతీయ కార్యకలాపాలు నిర్వహించడం. సో ఈ విధంగా United Nations Forum of Forest మరియు ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ సహకారంతో ప్రభుత్వాలు అడవులపై సహకార భాగస్వామ్యం, ఇంకా అంతర్జాతీయ, ప్రాంతీయ మరియు ఉప ప్రాంతీయ సంస్థల సహకారంతో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించినట్టయితే చెట్లను రక్షించుకోవచ్చు. చెట్లను రక్షించుకున్నట్టయితే అడవులు కాపాడబడతాయి. అడవులు ఉన్నట్లయితే ఎన్విరాన్మెంట్ అనేది సమృద్ధిగా ఉంటుంది. కాబట్టి సో అంతర్జాతీయ అటవీ దినోత్సవం మార్చి ఇరవై ఒకటి నుంచి రెండు వేల పదమూడు నుంచి అధికారికంగా నిర్వహించబడుతుందన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. So thank you and all the best.